Hi friends, అందరికీ welcome back to our channel Sri Lakshmi Srinivasa tractor consultancy. ఈరోజు మరో వెహికల్ని సేల్కి తీసుకురావడం జరిగింది. అలాగే ముందుగా మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నా. వీడియోని చాలామంది చివరివాటి చూడట్లేదు. చివరివాటి చూస్తేనే వెహికల్ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. వెహికల్ యొక్క ఇన్ఫర్మేషన్ తెలిసిన తర్వాతనే కాల్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది వెహికల్ యొక్క ఇన్ఫర్మేషన్ తెలుసుకోకుండా కాల్ చేస్తున్నారు. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు చూసుకోండి, వెహికల్ వచ్చేసి Mahindra 275 DI 2023 model. బండి యొక్క Reading వచ్చేసి 400 చిల్లర తిరిగింది. చాలా గుడ్ కండిషన్లో ఉంది. టైర్ కండిషన్ వచ్చేసి 100% ఉంది. సీల్ టైర్ వేసారు ఫ్రెండ్స్. ఇది చూసుకోవచ్చు, ఎక్కడ కూడా అరేంజ్ చేయలేదు. మీరు చూసుకున్నట్టయితే చాలా చాలా గుడ్ కండిషన్ ఉంది. తక్కువ ధరలో ఇవ్వటం జరుగుతుంది. మీకు కావాలనుకుంటే వీడియో చూడండి. వీడియో చూస్తే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మీకు తెలుస్తుంది. ఫ్రంట్, బ్యాక్, రైట్, లెఫ్ట్ మొత్తం వీడియో చూసిన తర్వాతనే కాల్ చేయండి ఫ్రెండ్స్. ఈ వెహికల్ యొక్క అడ్రస్ వచ్చేసి Telangana state, Suryapet జిల్లా, Kodad మండలంలో ఉంది. మీకు కావాలంటే డైరెక్ట్గా లొకేషన్కి రండి ఫ్రెండ్స్. లొకేషన్కి వచ్చి వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళ యొక్క అడ్రస్ అనేది చెప్పడం జరుగుతుంది. కావాలంటేనే ఫోన్ చేయండి. మీరు టైంపాస్ కాల్ చేసి ఏదో చేయకండి, కావాలంటేనే చేయండి. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. చివరి వరకు చూస్తే వెహికల్ యొక్క ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఇది లైవ్ వీడియో, ఏదో ఎడిట్ చేసిన వీడియో కాదు, లైవ్ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe friends. Thank you for watching this video.